101వ దివ్యదేశం. ఇచట పెరుమాళ్ బద్రీనారాయణుడు, అమ్మవారు అరవిందవల్లి. తప్తకుండ తీర్థంలో తప్తకాంచన విమానంలో స్వామి బదరి అంటే రేగు చెట్టు. రేగు చెట్టు కింద పద్మాసనుడై జ్ఞానముద్ర ధరించి జపశీలుడై తపస్వి అయిన నరునికి మంత్రోపదేశం చేసిన స్వామి మనకు దర్శనం అనుగ్రహిస్తున్నాడు. నారాయణ పర్వతం కూర్చొని నరపర్వతం నిలబడి ఉంటుంది. నరునకు అష్టాక్షరి మహామంత్రాన్ని ఉపదేశించిన స్వామిని తిరుమంగయ్యాళ్వార్లు, పెరియాళ్వార్లు కీర్తించారు. స్వయం వ్యక్త క్షేత్రం, అష్టాక్షరి మంత్రం అవతరించిన స్థలం. పూర్వం దీనిని విశాలపురి అనేవారు. ఇచట స్వామి అగ్నితప్త కుండముగా ఉన్నాడు. ముందుగా నారద కుండంలో స్నానం చేసి పిమ్మట అగ్నికుండంలో స్నానమాచరించవలెను. పంచతీర్థములు తప్తకుండం పక్కనే మరి ఒక చిన్న వేడి నీటి కుండం కలది. దీనిని సూర్యకుండం అంటారు. దీని పక్కన ప్రహ్లాద కుండము, చన్నీటి దార కలది. రామానుజ కూటమునకు సమీపమున కూర్మధార, ఇవి స్నానమునకు తాగడానికి వాడుతారు. గంగా అని ఒక దార కలది. ఉష్ణకుండమును వహ్నిధార అంటారు. పంచశిలలు కూడా కలవు. ఇచట పెరుమాళ్ళు మాత్రమే ద్రవమూర్తిగా ఉపస్థితమై ఉన్నాడు. మిగతా వారు ఉత్సవమూర్తులు. ఈ స్వామికి తిరుమంజనాదులన్నీ బహిరంగంగానే జరుగును. మంచు పడడం వల్ల తులామాసం పౌర్ణమి నాడు వెన్నుకాపు వెన్న సమర్పించి తలుపులు వేయుదురు. తిరిగి మేషమాసం పౌర్ణమి నాడు తలుపులు తీయుదురు. ఈ క్షేత్రంన శ్రీమద్ పరమహంస పరివ్రాజకాచార్య శ్రీ శ్రీ త్రిదండి శ్రీమన్ నారాయణ రామానుజ జీయర్ స్వామి వారిచే నిర్మింపబడిన సన్నిధి మరియు భగవత్ రామానుజ విగ్రహం, అష్టాక్షర స్తూపం, రామస్తూపం ఉంది. ఇక్కడ 1 కిలోమీటరు దూరంలో బ్రహ్మ కపాలం ఉంది. ఇచ్చట బ్రహ్మ కపాలం అను ఒక పెద్ద శిల అలకనంద నది ఒడ్డుననే కలదు. ఒక సమయమున బ్రహ్మదేవుని గర్వం పోగొట్టుటకై బ్రహ్మకు మొదటనున్న పంచముఖంలో ఒక దానిని శివుడు తన వేలుతో త్రుంచి వేసెను. ఈ హత్యాపాతకం వల్ల బ్రహ్మహత్య దోషం కలిగి ఆ బ్రహ్మ శిరస్సు శివుని అరచేతికి అంటుకొని ఉండి విడవడినదై శ్రీమన్నారాయణ ఉపదేశం ప్రకారం శివుడు శ్రీ మహాలక్ష్మి నుండి ఆ బ్రహ్మ కపాలంలో భిక్షలు గ్రహించుచు కాలం గడుపుచు వివిధ ప్రయోగాల్లో స్నానం చేయగా ఆ కపాలం విడి ఇచట పడింది. పితృదేవతలకు ఈ బ్రహ్మ కపాలం వద్ద పిండదానం చేసినచో వారు బ్రహ్మలోకమునకు పోవుదురు. పుత్ర రుణముక్తికి పిండ ప్రదానం చేయుదురు. ఇక్కడ 8 కిలోమీటర్ల దూరమున వసుధార ఉంది. ఇందు జలము పుణ్యులైన వారి మీదనే పడుతుందని ప్రతీతి. మానా అనేది చాలా చిన్న గ్రామం. ఈ ప్రాంతంలోని అద్భుతమైన ప్రదేశాల్లో వసుధార ఒకటి. బద్రీనాథ ఆలయం నుంచి 9 కిలోమీటర్ల దూరంలో ఈ అందమైన జలపాతాలు ఉన్నాయి.